ముఖర్జీ గారు రావటం కోసం మహాలక్ష్మి, జన, రామ్ ముగ్గురు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ముఖర్జీ గారు రావటంతో వీళ్ళు విష్ చేసి మీటింగ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈయన ఎందుకు రమ్మన్నారా అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు రమ్మన్నారు అని చెప్పి ముఖర్జీ అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. మీకు ఒక ప్రాజెక్ట్ని ఇద్దామనుకుంటున్నాను అని ఒక మంచి ప్రాజెక్ట్ని, చాలా లాభాలు వచ్చే ప్రాజెక్ట్ని ముఖర్జీ గారు మహాలక్ష్మి కంపెనీకి ఇద్దామని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చాలా thanks అండి, మీరు ఇంత మంచి ప్రాజెక్ట్ మాకు ఇస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది. మీ మేలు మేము ఎప్పటికీ మర్చిపోలేము అని మహాలక్ష్మి, జన, రామ్ చెప్తూ ఉంటారు. అవునా అని చెప్పి ఇక వాళ్ళు ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా, అవును మీరు ముగ్గురు మాత్రమే వచ్చారు ఏంటి ఆఫీస్కి, సీత రాలేదేంటి, ఇన్ని రోజులు సీతను చూసి చాలా రోజులయ్యింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ వీళ్ళు మౌనంగా ఉండిపోతారు, ఏమీ మాట్లాడకుండా. ఇంకప్పుడు ముఖర్జీ గారు చెప్తారు, ఇన్ని రోజులు ఈ ఆఫీస్ని ఇంత మంచి పొజిషన్కి తీసుకురావటానికి ఉండటానికి కారణం సుమతి గారే. సుమతి గారే చూసుకున్నారు ఈ ఆఫీస్ని అంతా కూడా. కానీ తర్వాత నేను ఆ బాధ్యతని సీతకి అప్పచెప్పాను కదా, ఆఫీసులో ప్రతి పని సీతే చేయాలి అని నేను అన్నాను కదా, మరి సీత ఆఫీసులో ఎందుకు లేదు అని ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఏమీ మాట్లాడకుండా ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు మౌనంగా. సరే, ఈ ప్రాజెక్ట్ మనం రేపు మీకు ఇస్తున్నట్టుగా సంతకాలు అవి చేద్దురు గాని అని చెప్పడంతో మహాలక్ష్మి, జన, రామ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఒకటి చెప్తున్నాను, రేపు ఆఫీస్కి సీత రావాల్సిందే. ఇక ఇవాళ రాకపోతే సరే, కానీ రేపు ఖచ్చితంగా సీత ఇక్కడే ఉండాలి. నేను ఆ ప్రాజెక్ట్ని సీతకి సీతని చూసి మాత్రమే ఇస్తున్నాను. రేపు ఆఫీసులో ఆ ప్రాజెక్ట్ అంతా కూడా సీతకే అప్పచెప్తున్నాను. సీతతోనే నేను సంతకాలు కూడా తీసుకుంటాను. కాబట్టి సీత ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు ఆఫీసులోనే ఉండాలి అని చెప్పడంతో ఇక ముఖర్జీ గారు వెళ్ళిపోయాక మహాలక్ష్మి, జన, రామ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ ముఖర్జీ గారు ఇలాంటి కండిషన్ పెట్టారేంటి, సీత ఉండాల్సిందే అంటున్నారు, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక జన అంటారు, మహా నువ్వు వెళ్ళి సీతని పిలుచుకు వస్తే సరిపోతుంది కదా అని చెప్పడంతో ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఆ సీత వస్తుందంటారా అని అనటంతో రామ్ అయితే
నేను తీసుకువస్తాను సీతని.
నేనే తీసుకువస్తాను, నేను చెప్తే ఖచ్చితంగా సీత వస్తుంది అని అనటంతో ఇక మహా అంటుంది, అవును రామ్, నువ్వు మాత్రమే వెళ్ళి సీతని తీసుకురావాలి. ఎలాగ ఆఫీస్ పని కోసం అని చెప్పొద్దు, సీతని వెంటనే తీసుకునిరా, అప్పుడు రేపు ఆఫీసులో సీతని కూర్చోబెడదాం, ప్రాజెక్ట్ మనకే వస్తుంది, ముఖర్జీ గారు సీతకే ఇస్తారు ఆ ప్రాజెక్ట్ అని చెప్పడంతో సరే పిన్ని నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి బయలుదేరి రామ్ అక్కడ రేవతి ఇంటికి వెళ్తాడు. సీత అక్కడ రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అన్నీ సర్దుతూ ఉంటుంది ఇంట్లో. ఇంతలో రాము వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టడంతో సీత వెళ్ళి తీస్తుంది. ఒక్కసారిగా రామును చూసి ఆనందపడాలో అలా షాకింగ్తో ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక రామ్ లోపలికి వెళ్ళడంతో రేవతి, కిరణ్ ఇద్దరు కూడా మర్యాదలు చేస్తూ ఉంటారు. రా రామ్, బాగున్నావా అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. కానీ సీత మాత్రం రామ్ పైన చాలా కోపంగా ఉంటుంది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏంటి రామ్ ఇలా వచ్చావు అని రేవతి అడుగుతూ ఉంటుంది. నేను సీతతో మాట్లాడి సీతని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను అని చెప్తూ ఉంటాడు. అవునా సీత, నువ్వు లగేజ్ అంతా సర్దుకో వెళ్దు కానీ రామ్తో అని చెప్తూ ఉంటుంది. లేదు నేను వెళ్ళను అని చెప్తూ ఉంటుంది సీత. ఎందుకు రావు సీత, నేను వచ్చి పిలిచినా నువ్వు రావా? రేపు ఆఫీసులో ముఖర్జీ గారు నువ్వు ఉండాలని చెప్పారు, అందుకని నువ్వు మాతో పాటు రా, ఇంటికి వెళ్దాం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు సీతకి చాలా కోపం వస్తుంది. ససేమరా అంటుంది, నేను వెళ్ళను, ఈమెతోటి ఆ ఇంటికి అస్సలు వెళ్ళను. నేనేమైనా తోలుబొమ్మను అనుకుంటున్నారా? నేను ఇలాగా ఎటు కావాలంటే అటు, ఎలా కావాలంటే అలా వాడుతున్నారు. నాకు ఒక
మనసు ఉంటుంది, దాని గురించి ఎవరూ పట్టించుకోరు. నేను తప్పు చేయలేదని నమ్మి ఆ ఇంటికి తీసుకువెళ్తే నేను వస్తాను. అంతేకాని ఇలా అవసరం కొద్దీ రమ్మంటే నేను రాను, ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని కరాఖండిగా చెప్పేస్తూ ఉంటుంది. ఇక రా సీత అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నేను రాను మామ, నువ్వు నేను ఏ తప్పు చేయలేదని నమ్మితే అప్పుడు చెప్పు,
వస్తాను అని సీత అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో రామ్ సీతని ఇంటికి తీసుకువెళ్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.